మైక్ ఏమన్నా మైక్ ఒకసారి.
నామానికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు మాకు ఇచ్చిన బిడ్డను బట్టి మా జీవితంలో గొప్ప కార్యం చేశారండి. నా భార్య ఎయిత్ మంత్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కొంచెం హెల్త్ ఇష్యూ అయ్యి హాస్పిటల్ జాయిన్ చేపిస్తే చాలా సీరియస్ అయిందనమాట. జ్వరం వచ్చిందని చెప్పి ఒళ్ళంతా పొక్కులాగా వచ్చేసి చాలా ఇబ్బంది అయింది. కానీ డాక్టర్స్ ఏమన్నారు, బాబుని కూడా ఒకసారి బాబు హెల్త్ కూడా చెక్ చేద్దామని చూసినప్పుడు బాబుకేమో హార్ట్ బీట్ కొట్టుకోవడం లేదు. అమ్మ ఇలాగైతే చాలా సీరియస్గా ఉంది విషయం, ఇది ఎలాగ ఉండకూడదు, తల్లి బిడ్డ ఇద్దరు ఎవరో ఒకళ్ళే ఉంటారు అని చెప్పారు. చాలా బాధపడ్డాం, భయపడ్డాం. నేనైతే ఒకటే ప్రార్థన చేసుకున్న, దేవుడు ఇది మీరిచ్చింది గర్భఫలం యెహోవా ఇచ్చి బహుమానం అన్నారు, ఈ బహుమానం మీరు ఇచ్చింది, ఏది జరిగినా మీ చిత్తమే అని ప్రార్థన చేసుకున్నానండి. డాక్టర్స్ అన్నారు ఒకరోజు చూద్దామమ్మా, ఈరోజు సాయంత్రం వరకు చూద్దాము, బేబీ గ్రోత్ ఏం కదలికలు ఏమైనా ఉన్నాయేమో చూసి దాన్ని బట్టి చేద్దామన్నారు, లేకపోతే ఆపరేషన్ చేసేద్దాము, లేకపోతే తల్లికి ప్రమాదం బిడ్డకి ప్రమాదం అని అన్నారు. సాయంత్రం వరకు చూశారు. చూడడం దేవుడి కృపను బట్టి సాయంత్రం హార్ట్ బీట్ కొట్టుకోవడం మొదలైంది. చాలా సంతోషించాను అనమాట. ఎంతో భయపడ్డాం, ఏవో ఇచ్చారు దేవుడు, ఎలా జరుగుతుంది అంటే చాలా కంగారు పడ్డాము. కానీ దేవుని మహాకృపను బట్టి వారికి ఆపరేషన్ జరిగిందని చిత్రం చేశారు. ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా ఇద్దరికి చక్కని ఆరోగ్యం ఇచ్చి త్వరగానే క్యూర్ అవ్వడానికి దేవుడు సహాయం చేశారు. ఈ బాబుని దేవుని శిక్షలో మేము పెంచడానికి మా ఇద్దరు కోసం ఆ పెంచే విధానం కావాల్సిన జ్ఞానాన్ని మా ఇద్దరికి దేవుడు అనుగ్రహించేలాగిన సంఘం అంతా మా గురించి ప్రార్థన చేయాలని కోరుకుంటూ దేవుడి చిన్న సాక్ష్యం దీవించిన గాక. సంస్థ ఘనత మహాప్రభావం దేవునికే చెల్లును గాక.
మంచిది. వారంలో అనేక కార్యక్రమాలు ఉన్నాయి, ప్రార్థించండి. ప్రతి శుక్రవారం.